METRO UDAYAM News కి స్వాగతం. వరంగల్ జిల్లా ఖానాపూర్ మండలం అశోక్ నగర్ గ్రామంలోని టీటీడబ్ల్యూఆర్ సైనిక్ పాఠశాల కళాశాల కస్తూర్బా గాంధీ బాలికల వసతి గృహంలో నిర్వహించిన జిల్లా స్థాయి సామూహిక వనమహోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డికి సైనిక్ స్కూల్ ప్రిన్సిపల్, విద్యార్థులు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా సైనిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన వన మహోత్సవ కార్యక్రమంలో 1500 మొక్కల్ని ప్రజాప్రతినిధులు, విద్యార్థులు, మహిళలచే ఉత్సాహంగా పాల్గొని ఎమ్మెల్యే మొక్కలు నాటారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. పర్యావరణ పరిరక్షణకు సమిష్టిగా కృషి చేయాలని, నాటిన మొక్కల్ని ఎదిగేంత వరకు కాపాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, నర్సంపేట నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్ తక్కెళ్లపల్లి రవీందర్రావు, టీపీసీసీ సభ్యులు సొంటి రెడ్డి, రంజిత్ రెడ్డి, పెండం రామానంద్, నర్సంపేట వ్యవసాయ మార్కెట్ చైర్మన్ పాలాయి శ్రీనివాస్, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఓర్సు తిరుపతి, చింతల సాంబారెడ్డి, పాలై రవి, పంబి వంశీ, చిప్ప నాగ హరిబాబు, ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, మహిళా నాయకులు కర్ణాటి పార్వతమ్మ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
సమ్మక్క గారి ఆధ్వర్యంలో అందరికీ నమస్కారం, అందరికీ నమస్కారం, thank you, నమస్కారం.
Sir sir sir.
ఏ స్కూల్ పిల్లలు ముందుకు ఉండకపోండి అమ్మా, ఇక్కడ మొత్తం.
వర్మి కంపోస్ట్ సార్ ఇస్తారు, వర్మి కంపోస్ట్.
నాటినాక ఒకసారి నిలబెడదాం అని చెప్పాను.
ప్రిన్సిపల్ సార్ రండి.
ఆకులు ఇటు జరపండి.
జరగండి అన్న. ఏం చేద్దాం చెప్పు? నెట్టేస్తాను, మనం ఏం చేద్దాం?
వాటర్ పోయించేది ఇద్దాం సార్, నిలబడిపోయాను.
అన్న జనార్దన్ అన్న, ఒకసారి ఆగన్నా.
ముందర సెల్ ఫోన్లు పెట్టుకుంటున్నారు.
అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, మీరు కొంచెం వెనక్కి రండి. ఇంక మీరు జరగండి అన్న. జనార్దన్ అన్న, ఒకసారి జరగండి, జరగండి అన్న. జరుగుదాం.
కొంచెం జరిగితే ఫోటో మనకే మంచిగా వస్తాయి ఫోటో.
నేను ఓకే, ముందర వాళ్ళు పోతారు కానీ.
మీరు కొంచెం అన్న, మీరు కొంచెం అటు జరగండి సార్, కొంచెం ఇటు రండి.
సార్ సార్ సార్, కొంచెం ఇటు జరగండి.
సార్ ఇటు రండి సార్, సార్ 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 ఇటు సైడ్ రండి సార్.
అన్న, మీరు జరగండి అన్న.
మీరు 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 జరగండి, కొంచెం కొంచెం జరగండి తర్వాత.
మీరు ఎట్లా ఉంటే అట్లా నేచురల్ తీయాలి. మంచిగా ఏది సినిమాలో షూటింగ్ చేసినట్టు వద్దు.
పడతాను.
చెట్టు అడ్డం వస్తుంది.
ఓకే.
ఒకసారి పట్టుకోండి సార్, చెట్టు పట్టుకోండి సార్. జరుగు అన్న సార్, thank you.
ఈరోజు
వెనక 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 వెనక.
దేశంలో, రాష్ట్రంలో
అన్న, సెల్ ఫోన్ ప్లీజ్ బ్యాక్.
మొక్కలు తగ్గిపోయి కాలుష్యం పెరిగిపోయిన దృష్ట్యా దేశవ్యాప్తంగా ఈ యొక్క చెట్లని ఎక్కువ మొత్తంలో నాటాలి అని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనాది నుంచి చేపట్టే కార్యక్రమంలో ఈరోజు ఈ యొక్క సైనిక స్కూల్లో సుమారు 1500 మొక్కల్ని మాస్గా ఏర్పాటు చేసి ఈ ప్రాంతంలో కొంత కాలుష్య నివారణ తగ్గించాలి, తద్వారా వచ్చే రోజుల్లో వర్షాలు ఎక్కువ వచ్చడానికి అవకాశం ఉంటుందనే ఆ యొక్క సంకల్పంతో ఈరోజు ఆ యొక్క మొక్కలన్నీ నాటడం, అన్నీ కూడా ఒకటో రెండో మొక్కలు నాటి మొక్కుబడిగా కాకుండా అన్ని మొక్కలను కూడా నాటి నూటికి దాదాపు 70 నుంచి 80% మొక్కల్ని కాపాడి వృక్షాలుగా వృద్ధి చెందే విధంగా ఉంచాలని చెప్పి ఆ మొక్కల పెట్టిన వారికి, డిఆర్డిఏ వారికి, ఈ సైనిక స్కూల్ ప్రిన్సిపాల్ గారికి, ఆ యొక్క పిల్లలందరికీ కూడా చెప్పడం జరిగింది. వాటిని తప్పకుండా ఈ యొక్క మొక్కని వృక్షంగా తయారు చేసి ఈ యొక్క కాలుష్యాన్ని నివారించి సమాజానికి మేలు చేసే విధంగా ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తాం.